అంటే ఆలోచించాలి. ఇక్కడ మనకి మానవ జన్మ అందుకే గొప్పది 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 అన్నారు. కేవలం నిటారుగా ఉంటుంది, అడ్డంగా ఉండదు. ఒక మనిషికి మాత్రమే పరమాత్మను చేరుకునే అర్హత, హక్కు ఉంది. మిగతా జీవులకి లేదు. పుడతాయి, చస్తాయి, కానీ మానవ జన్మ ఎత్తేంతవరకు అవి పరమాత్మను చేరుకోలేవు. అందుకని మానవ జన్మ కోసం అవి పరితపిస్తూ ఉంటాయి. మరి మానవ జన్మ వచ్చిన మనం ఏం చేస్తున్నాం? మనం టైం వేస్ట్ చేస్తున్నాం, టైం పాస్ చేస్తున్నాం.
పెడతా.
ఈ జన్మ, ఈ శరీరం కావడం కోసం ఒక షాపింగ్కి వెళ్తే, ఒక చీర కోసం మనం షాపింగ్కి వెళ్ళామనుకోండి, కొత్త చీర కోసం ఎంత టైం తీసుకుంటామో చెప్పండి కదా. అలాగే ఈ శరీరం తీసుకోవడం కోసం మన సత్యలోకంలో కొన్ని వందల సంవత్సరాలు మనం లైన్ కట్టాలి. అలాంటి శరీరం మనకు దొరికిందండి. ఈ శరీరం ఉన్నప్పుడు ఫస్ట్ దీన్ని ఆరోగ్యంగా చూసుకోవాలి. ఆరోగ్యం అంటే ఇప్పుడు చెప్పారు, పండుగల ద్వారా వచ్చే అనారోగ్యాలను పోగొట్టుకొని తర్వాత మనం ధ్యానం ద్వారా సంపూర్ణ ఆరోగ్యం వస్తుంది. ఎక్కువగా ఆలోచించకుంటే రోగాలు రావు, ఎక్కువగా మాట్లాడకుంటే కూడా రావు రోగాలు. మా ముఖ్యంగా ఈరోజు ఎంత మాట్లాడుకుంటే అంత ఎనర్జీ మనది. పన్నెండు తర్వాత అమ్మవారి శక్తులు స్టార్ట్ అవుతాయి ఈరోజు. అమ్మవారు అంటే లక్ష్మీదేవి, సరస్వతీదేవి, పార్వతీదేవి. ఈరోజు రావి చెట్టుకి, వేప చెట్టుకి ఎక్కువ శక్తులు ఉంటాయి ఈరోజు. ఎందుకంటే అమ్మవారంటే వేప, అయ్యా అంటే రావి. ఆమెకి ఇష్టం రావి చెట్టు అంటే, భర్త కాబట్టి. అందుకని ఈరోజు ఆ చెట్టుకు మనం పూజ చేసిన అంటే ఇలాంటివన్నీ మనకెందుకు పెట్టిండ్రు అంటే వాటి యొక్క గొప్పతనం తెలుసుకొని ప్రకృతికి మనం దగ్గర అవ్వడం కోసం. మనం ప్రకృతికి దగ్గర అవుతున్నామా, దూరం అవుతున్నామా?
దూరం అవుతున్నాం.
దూరం అవుతున్నాం.
దూరం.
ఏ రోజు మనం ప్రకృతికి వెళ్ళాం. అందుకనే ప్రకృతికి దగ్గర అవడం అంటే ఇంట్లో చెట్లు పెట్టుకోవడమే కాదు, ఆ చెట్లతో జీవించడం. ఆ చెట్లతో జీవించడం. చెట్లను ఎందుకు తాకకద్దన్న రాత్రి ఎందుకు తాకద్దు చెప్పండి? పొద్దునిండా తాకచ్చు.
Carbon dioxide.
హుహు.
ఉమ్,
దేనికి?
నిద్రపోతాయి.
నిద్రపోతాయి
ఓహో!
ఉమ్.
ముట్టుకుంటే.
నిద్రపోయినప్పుడు మనం తాగి, ఇప్పుడు మనకి నిద్రపోయినప్పుడు లేపారనుకోండి,
చిరాకు.
చిరాకు చూపిస్తాం.
లేపిన వాళ్ళని ఒకటి కొట్టి కూడా చూపిస్తాం.
ఇది అంతే.
అది శాపన పెడుతుంది మనకి. దానికి ఒక ఆరా ఉంటుందండి. నైట్ కూడా మనం దానికి ఆరాలోకి మనం వెళ్ళకూడదు. మనము తులసి చెట్టుకు కూడా తాకే రోజులు ఉన్నాయి రాత్రిపూట, మన కొంగులు బింగులు
ఆ, ఆ.
ఇట్లా చిరాకు వేస్తుంది నాకైతే వాళ్ళని చూస్తూ ఉంటే. ఏది తెలుసుకోకపోతే ఎందుకండి ఈ మానవ జన్మ? అన్నిటికంటే గొప్ప జన్మ అయినప్పుడు అన్నీ తెలుసుకోవాలి కదా. అందుకని చెట్లని నైట్ పూట మీరు చెట్టు మీరు పొద్దున గమనించండి, ఆకు చుట్టూరుగా ఒక వైట్ కలర్ ఆరా ఉంటుందండి. అందరికీ ఉంటుంది. ఆరా లేనిది ఏది ఉండదండి. అంటే ఆరా అంటే శక్తి. శక్తి లేకుండా అంత పచ్చగా ఎలా వస్తుంది? అందుకని రాత్రిపూట దాని ఆరాలు అవి నిద్రిస్తూ ఉంటాయి. అందుకని మనం తాకకూడదు. ఆవు పాలు పెట్టండి. నేను ఆవు పాలు మీ అందరి కోసం మా ఇంటి నుంచి తీసుకొచ్చిన, విలేజ్ నుంచి. మీకు ఇక్కడ దొరుకుతాయో లేదో.
గేటు ఆ గేటు తీస్తే.
హ్మ్.